హాయ్ అండి, welcome to Akshara kitchens. ఈరోజు మనం తయారు చేసింది చపాతి విత్ ఆలూ కుర్మా అండి. చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఎప్పుడు ఒకలా కాకుండా ఇలా కొత్తగా కూడా ట్రై చేయండి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. కావాల్సిన 3 దుంపలు తీసుకోండి. ఈ సైజులో కట్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి వాటరు, రాక్ సాల్ట్ వేసి ఉడకనివ్వండి. ఇప్పుడు బౌల్ తీసుకొని అర టీ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, కొంచెం వాటర్ వేస్తా బాగా కలపండి. ఇలా స్మూత్గా రావాలండి. ఇప్పుడు అరగంట సేపు నానబెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఈ సైజులో కట్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, పోపు దినుసులు, 2 ఎండుమిర్చి వేయండి. ఇప్పుడు మనం ఆల్రెడీ తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కండి, అవి పచ్చిమిర్చి వేయండి. ఉల్లిపాయలు నూనెలో మగ్గనివ్వండి. కరివేపాకు వేయండి. ఉల్లిపాయలు నూనెలో మగ్గాయండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కండి, అవి వేయండి. పావు టీ స్పూన్ పసుపు వేయండి. అర టీ స్పూన్ సాల్ట్ వేయండి. టమాటాలని బాగా ఏగనివ్వండి. ఏగాయండి. ఇప్పుడు పావు టీ స్పూన్ కారం వేయండి. మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న దుంపల్ని ఇలా మెత్తగా స్మాష్ చేసి వాటర్ పోసి బాగా కలపండి. 5 నిమిషాలు ఉడకనివ్వండి. మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని ఉండలు చేసుకుందామండి. కర్రీ ఉడికిందండి. ఇప్పుడు స్పూనున్నర ధనియాల పౌడర్ వేసుకున్నానండి. ఇంట్లోనే తయారు చేసిందండి. చపాతీని ఇలా రౌండ్గా రుద్దండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా చపాతీని రెండు వైపులా బాగా కాలనివ్వండి. కాలిన తర్వాత ఆయిల్ వేయండి. చూడండి ఎలా స్మూత్గా పొంగుతున్నాయో. చాలా టేస్ట్గా ఉండిద్ది. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఇష్టంగా తింటారండి. ఇలా తయారు చేసి ఇవ్వండి.